ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మరొకసారి Voice of true God అనే మా యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్న వీక్షకులందరికీ వందనములు సమర్పిస్తున్నామండి. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీతో మాట్లాడాలని ఈ వీడియో చేయటం జరుగుతుంది. అదేమిటంటే, ఈ మధ్యనే తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజల మధ్య, ఇంకా అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి, అనేక దేశాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజల మధ్య బాగా హాట్ టాపిక్గా మారినటువంటిది ఒక విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ఉన్నవాడా, ఉద్భవించినవాడా అనే ఒక టాపిక్. దాన్ని పలు రకాలుగా పరలోకంలో పుట్టినవాడా, లేక తనకు తానుగా ఉన్నవాడా, ఇలాంటి ఒక కాంట్రవర్షియల్ టాపిక్ అనేది ఒకటి హాట్ టాపిక్గా మారింది. దీనికి మూల కారకులు BOUI అధినేత అయినటువంటి పిడి సుందర్రావు గారు, ఆయన యొద్ద నేర్చుకున్నటువంటి శిష్య బృందం, ప్రస్తుతం BOUIలో ఉన్నటువంటి వ్యక్తులు, తర్వాత అందు నుంచి బయటకు వచ్చిన వ్యక్తులు కూడా. BOUI అంటే అందరికీ చాలామంది తెలిసిన విషయమే, Bible Open University India International అని దాని యొక్క అబ్రివియేషన్. వాళ్ళు ఏరియన్ అనే ఒక వ్యక్తి AD 325లో చేసినటువంటి బోధని ప్రమోట్ చేశాడు పిడి సుందరరావు గారు. BOUIలో దాన్ని అందరు నమ్ముతున్నారు. ఏరియన్ చేసినటువంటి బోధ ఏంటంటే, అది గతంలో నేను ఒక వీడియో చేశాను, దాంట్లో కొంచెం వివరంగా ఏరియన్స్ ఎవరో, అది ఎలా ఉనికిలోకి వచ్చింది చెప్పాను. అతను చేసిన బోధ ఒకటి ఏంటంటే, యేసుక్రీస్తు పరలోకంలో పుట్టాడు అని, తనకు తానుగా ఉన్నవాడు కాదు అని, సృజించబడిన వాడు అని ఒక బోధన లేవనెత్తాడు. దాన్ని నైసియా కౌన్సిల్లో కొంతమంది తప్పు అని నిర్ధారించారు AD 325లో. ఇది ఒక వీడియో చేస్తానే, మీరు కావాలంటే దాంట్లో చూడొచ్చు. అయితే ఆ ఏరియన్ బోధని ప్రమోట్ చేసిన వ్యక్తుల్లో పిడి సుందరరావు గారు ఒకడు. అంటే కొత్తగా ఈయనేం చెప్పింది కాదు, కానీ ఆల్రెడీ 4th century నుంచి నడుస్తున్నటువంటి ఒక తప్పుడు అభిప్రాయం యేసు ప్రభుని గురించి. ప్రభుని గురించి ఆయన శరీరధారిగా ఉన్న దినాల్లో కూడా పలు రకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఒకే రకమైన అభిప్రాయం లేదని మనం మత్తయి సువార్త 16 అధ్యాయము 13వ వచనం నుంచి చదివితే అర్థమవుతుంది. కొందరు ఏలియా అని, కొందరు యిర్మీయా అని, కొందరు బాప్తిస్మిచ్చి యోహాను అని, లేక ప్రవక్తల్లో ఒకడని రకరకాలుగా చెప్పుకున్నారు. అంటే ఒకే అండర్స్టాండింగ్ అనేది ఫస్ట్ సెంచరీలో యేసు ప్రభు వారు ఇంకా శరీరధారిగా ఉన్న దినాల్లోనే లేదని చెప్పొచ్చు. ఇకపోతే నేడు 21వ శతాబ్దంలో మనం ఉన్నాము. 21వ శతాబ్దం వరకు ఆయన గురించి పలు రకాలైనటువంటి భిన్నాభిప్రాయాలు లోకంలో హాల్చల్ చేస్తున్నాయి. ఇష్టం ఉండి మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ఇష్టం లేకుండా మాట్లాడే వాళ్ళు ఉన్నారు, దూషిస్తూ మాట్లాడే వాళ్ళు ఉన్నారు, ప్రేమిస్తూ మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు యేసు ప్రభుకి. సరే, ఈ పరంపర అనేది బహుశా ఆయన మరలా వచ్చే వరకు, భూమి ఆకాశాలు ఉన్నంత వరకు, మనుషులు భూమి మీద ఉన్నంత వరకు జరుగుతూనే ఉంటది. దాన్ని అయితే మనం ఏమీ ఆపలేం. కానీ ఇప్పుడు ముఖ్యంగా మనం ఒకటి ఏం చూస్తామంటే, బైబిల్ సంబంధించి కొన్ని విషయాలు ఓనమాలు కూడా తెలియకుండానే ఓపెన్ యూనివర్సిటీ ఒకటి పెట్టి ఓపెన్ ఛాలెంజ్లు చేస్తున్నటువంటి BOUI ముఠాను గురించి కొన్ని విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. Bible open university India international అని చెప్పుకునే వారి గురించి మీతో కొన్ని విషయాలు. వాళ్ళు ఏం చెప్తారంటే, బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ. ఈ మధ్య పిడి సుందర్రావు గారు అబ్బాయి ప్రసన్న బాబు గారు అందులోనే బైబిల్ను ఓపెన్ చేసాం మేము అని మాట్లాడుతూ, ప్రపంచంలో ఎవ్వరికీ తెలియనటువంటి జ్ఞానాన్ని జయశాలి పిడి సుందర్రావు గారు బయటకు తెచ్చాడు, ఆయన పిల్లలుగా మేము దాన్ని ప్రమోట్ చేస్తున్నాం అని ఒక రకమైనటువంటి సైకలాజికల్ డిజార్డర్లోకి వెళ్ళిపోయారు. సైకలాజికల్ డిజార్డర్ అని నేను ఎందుకంటున్నానో ఈ పాఠం కొంచెం మీరు విన్న తర్వాత మీరు కూడా ఒక ఆలోచనకి ఎక్కువ మంది వస్తారని నా విశ్వాసం. అదొక మానసిక వైకల్యం అని నేను అంటున్నాను. సైకలాజికల్ డిజార్డర్ ఏంటంటే, వారు నమ్మిన దానికి కనీసం బేస్ లేకుండా అదే నిజమని తాను పట్టిన కుందేలుకి మూడే కాళ్ళనే సంధాన వాళ్ళు జబ్బలు సరుస్తూ, మీసాలు తిప్పుతూ, తొడలు కొట్టుతూ, open challenge, life time challenges, ఇలాగా రకరకాల ఛాలెంజెస్ చేస్తూ ఉంటారు. ఈ మధ్య ఈ యేసు యొక్క పుట్టుకను గురించి మాట్లాడినప్పుడు జనరల్గా ఎవరైనా ఒప్పుకునేది ఏంటంటే, ప్రభు ఆయన స్త్రీ యందు పుట్టి అని గలతీ 4:4లో రాయబడిన మాట, అది మరియ గర్భంలో పుట్టిన దాని గురించి మాట్లాడాడు అని అర్థమవుతుంది. యేసు ప్రభు వారు రోమపత్రిక 9:5 ప్రకారంగా పితరులు వీరు వారు శరీరం బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, అంటే యూదుల్లో పుట్టాడు, యూదా గోత్రంలో పుట్టాడు అనేది కూడా మనం చూస్తాం. యెషయా గ్రంథం 9:6లో ఏలైనగా మనకు శిశువు పుట్టెను అనే మాట కూడా మనం ఆయన గురించి చదువుతాం. అపోస్తలుల గారి 3:26లో దేవుడు తన సేవకును పుట్టించి అనే యేసుని గురించి మాట్లాడిన విషయాలు చూస్తాం. ఇవన్నీ ఆయన శరీరధారిగా రావటానికి సంబంధించిన పుట్టుకను గురించి మాట్లాడుతున్న విషయాలు. ఇవి బహుశా BOUI వారు కూడా అంగీకరిస్తారనుకుంటున్నాను. అవి ఆయన పరలోకంలో పుట్టాడు అనటానికి ఉపయోగించిన వచనాలు కాదు. అలాంటివన్నీ అది మరియ గర్భానికి భూ సంబంధమైన యూదా గోత్రంలో దావీదు వంశంలో పుట్టడానికి అబ్రహాం కుమారుడైన దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని చెప్పినట్టుగా మత్తయి సువార్త 1:1లో ఆ పుట్టుకు సంబంధించినటువంటి విషయాలని వాళ్ళు కూడా అంగీకరిస్తారు. కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా అంగీకరిస్తారు. అది భూ సంబంధంగా ఆయన శరీరధారిగా 33.5 సంవత్సరాలు భూమి మీద ఉండటానికి సంబంధించిన ఆ పుట్టుక ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించిందని. లేకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే వీళ్ళు మాట్లాడేది పరలోకం లేకముందు యేసుప్రభు పుట్టలేదని ఒకరంటే, అంటే పరలోకానికి ముందే యేసుప్రభు ఉన్నాడు అని జాన్సన్ విక్టర్ అనే ఆయన అల్లుడు అంటుంటాడు. సరే, ఆయన దగ్గరే నేర్చుకున్న మరొక సోదరుడు, ఆయన పేరు సత్యవేద సాగర్, బహుశా కోవూరు దగ్గర రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో చోగల్ అనే గ్రామానికి చెందిన వ్యక్తి. ఇతను కూడా BOUI స్టూడెంటే. ఆయన కూడా మా తండ్రి గారు చెప్పింది యేసు ప్రభు పరలోకంలోనే పుట్టాడనేది నిజం అని సత్యవేద సాగర్ అంటే, పరలోకం కంటే యేసు ప్రభు ముందు పుట్టాడని పీడి సుందరరావు గారి అల్లుడు జాన్సన్ విక్టర్ గారు అన్న విషయాన్ని ఒకసారి మీరు చూడండి, తర్వాత మాట్లాడదాం మనం.
ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట. ముందు లేడు, పరలోకం లేదు, పరలోకానికంటే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకములోనే పుట్టాడు. మీ అందరికీ మంచి మాట చెప్తున్నాను, నిజంగా చెప్తున్నాను. పిడి సుందరరావు గారు చెప్పిన బోధ అద్భుతం. డైరెక్టర్ గారు ఎప్పుడు చెప్పారు ఇవన్నీ ఎవరికి ఎక్కవు. యేసు ముందు పరలోకం లేదు, పరలోకానికంటే ముందు లేడు, పరలోకానికంటే ముందు లేడు. పరలోకం వచ్చిన తర్వాత ఆయన పుట్టాడు.
యేసు పుట్టక ముందు పరలోకం లేదు. పరలోకం పుట్టింది ఎప్పుడు తెలుసా? యేసు పుట్టిన తరువాత. చాలా మందికి తెలియదండి.
రైట్, వీళ్ళిద్దరు కూడా BOUI స్టూడెంట్సే, అంటే పిడి సుందరరావు గారి దగ్గర నేర్చుకున్నదే. సరే, ఇద్దరు ఏం చెప్తున్నారంటే, సుందరరావు గారు అల్లుడు గారు అయినటువంటి జాన్సన్ విక్టర్ గారేమో, డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పారు, పిడి సుందరరావు గారు యేసు పుట్టక ముందు పరలోకం లేదు అని ఆయన చెప్పాడు. ఈ సత్యవేద సాగర్ గారు ఏం చెప్తున్నాడంటే, యేసు పరలోకంలోనే పుట్టాడు, పరలోకం పుట్టిన తర్వాతే యేసు పుట్టాడు అని ఈయన చెప్తున్నాడు. ఇందుకే జాన్సన్ విక్టర్ గారు వాడినటువంటి వచనం ఏంటని మనం ఆలోచన చేసినట్లయితే, సామెతల గ్రంథం 8:31లో ఉన్నటువంటి మాట, అలాగే యోహాను సువార్త 1వ అధ్యాయంలో ఉన్న మాటని కనెక్ట్ చేసి ఆయన మాట్లాడుతున్నాడు. ఒకసారి మనం కూడా చదువుదాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 31వ వచనం చదువుతున్నాను. ఆయన కలగజేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూచి ఆనందించుచుంటిని అని అన్నాడు. ఈ సామెతల గ్రంథం 8వ అధ్యాయం యేసు ప్రభుని కూర్చొని BOUI వారి యొక్క ప్రగాఢమైన నమ్మకం. వాస్తవానికి 8వ అధ్యాయం మొదటి వచనం చదివితే జ్ఞానము ఘోషించుచున్నది అంటే జ్ఞానాన్ని వ్యక్తీకరించి మాట్లాడినటువంటి సందర్భం ఇది. ఇది బైబిల్కి ఉపయోగించినటువంటి భాషల్లో ఒకటి, వన్ ఆఫ్ the అలంకారిక భాష ఇది. పర్సానిక్ లాంగ్వేజ్ అని అంటారు. పర్సానిక్ లాంగ్వేజ్ అంటే ఒక వ్యక్తితో పోల్చి జ్ఞానాన్ని మాట్లాడుతున్నటువంటి సందర్భం ఇది. 7వ అధ్యాయము, 8వ అధ్యాయము, 9వ అధ్యాయం 3 చదివితే వ్యక్తితో పోల్చిన సందర్భాలు చాలా మనకు కనిపిస్తాయి. నేను ఇప్పుడు దీంట్లో వెళ్ళలేదు, కానీ సామెతల గ్రంథం 8వ అధ్యాయం అసలు యేసు ప్రభుని గురించి కాదు. ఎలా చెప్పొచ్చు మనం అంటే, యేసుని గురించి ఆయనే చెప్పాడు. లూకా సువార్త 24:44లో ఆయనను గూర్చి ధర్మశాస్త్రంలో రాయబడింది అన్నాడు, ఆయనను గూర్చి ప్రవక్తల గ్రంథాల్లో రాయబడింది అన్నాడు, ఆయన గూర్చి కీర్తన గ్రంథంలో రాయబడింది అని చెప్పాడు. ఆయన గూర్చి సామెతల గ్రంథంలో రాయబడినట్టుగా మనకి రికార్డ్స్ లేవు. సో దాన్ని ఇప్పుడు నేను ఎక్కువగా మాట్లాడలేదు, కానీ పరలోకంలో యేసు పుట్టాడు అని సత్యవేద సాగర్ గారు అంటే పరలోకానికి ముందే యేసున్నాడు అనే విషయాన్ని ఈ జాన్సన్ విక్టర్ గారు మాట్లాడుతున్నాడు. ఏంటి వీళ్ళ ఆర్గ్యుమెంట్ అని అంటే, ఒకసారి యోహాను సువార్త 1:1లో జాన్సన్ విక్టర్ గారు మాట్లాడుతూ ఏమన్నాడు ఒకసారి చూడండి. యోహాను సువార్త 1 అధ్యాయం 1 వచనంలో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యము దేవుడైనను, ఆయన ఆది యందు దేవుని యొద్దుండెను. 3వ వచనంలో కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు, సమస్తం ఆయన మూలంగా కలిగెను, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అని అన్నాడు.
రైట్. అంటే ఆయన మూలముగా కలగజేయబడిన పరలోకము అని అన్నాడు. కలిగి ఉన్నది ఏదో ఆయన లేకుండా కలగలేదంటే, అంటే పరలోకానికి ముందే యేసు ప్రభు ఉన్నాడు, యేసు ప్రభు పుట్టాడు, తర్వాత పరలోకం వచ్చిందనేది జాన్సన్ విక్టర్ గారి యొక్క ఆర్గ్యుమెంట్. ఇప్పుడు అదే వచనాన్ని సామెతల గ్రంథం 8:37 తీసుకొని ఈ సత్యవేద సాగర్ గారు ఏం చెప్తాడంటే, అది కూడా పీడి సుందరరావు గారు చెప్పాడు, డైరెక్టర్ గారు ఎప్పుడో చెప్పాడు, తండ్రి గారు ఎప్పుడో చెప్పాడు అని ఆయన ఏమంటాడంటే, యేసు పరలోకంలోనే పుట్టాడు, ముందు పరలోకం తర్వాత యేసు పుట్టాడు అనే విషయాన్ని మాట్లాడారు. ఇది మీరు కూడా విన్నారు. ఇంతకు విషయం ఏంటని మనం ఆలోచన చేసినట్లయితే అక్కడ చాలా స్పష్టంగా ఉన్నటువంటి విషయం కూడా సూక్ష్మ విషయాన్ని కూడా అర్థం చేసుకోలేక ఉన్నటువంటి పరిస్థితిలో సుందరరావు గారు ఉన్నారు. అట్ the same time ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి ఆయన కుమారుడు కానీ, అల్లుడు గారు కానీ, లేకపోతే వారి దగ్గర నేర్చుకున్న సాగర్ లాంటి సోదరులు కానీ, లేక వంశీ లాంటి సోదరులు కానీ, లేదంటే సంతోష్ కుమార్ అని ఒక అతను, ఒక బాబు ఉంటాడు ఇక్కడ మంగళగిరిలో. పాపం ఆయన కూడా పెద్దగా సెల్ఫ్ స్టడీ ఉండదు. సుందరరావు గారు ఏది చెప్తే దాని మీద పాపం వాళ్ళు ముందుకు వెళ్ళిపోతుంటారు. సరే, విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే, కలిగి ఉన్నదేదియో ఆయన లేకుండా కలగలేదు అన్నప్పుడు ఆయన కలుగజేసిన వారిలో ఉన్నాడు కానీ కలుగ చేయబడిన వారిలో లేడు. మళ్ళీ జాగ్రత్తగా వినండి, కలుగు చేయబడిన వాటిలో కానీ కలుగ చేయబడిన వారిలో కానీ ఆయన లేడు. కలుగ చేసిన వారిలో ఆయన ఉన్నాడు. మనము ఒక విషయాన్ని జాగ్రత్త చూడాలి ఇక్కడ. ఆయన లేకుండా ఏదీ కలగలేదంటే ఖచ్చితంగా ఆ వచనం క్లియర్గా చెప్తుంది ఏంటంటే, కలుగ చేయబడిన వాటిలో ఆయన లేడు అని క్లియర్. మనుషులు చేయాలనే ఆలోచన దేవునికి వచ్చినప్పుడు ఒక మాట అన్నాడు. ఆది కాండం 1వ అధ్యాయం 26వ వచనాన్ని మనం చదివితే, ఆది కాండము 1వ అధ్యాయం 26వ వచనంలో ఇలాగన్నాడు. రాయబడిన సమాచారం ఈ విధంగా ఉంది, చూద్దాం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని అన్నాడు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున, మన మన అనే పదాలు వాడాడు అక్కడ. చేయుదుము అని అన్నాడు, చేయుదును అని అనలా. నేను నా స్వరూపమందు నరులను చేయుదును అని తనలో తను మాట్లాడుకోవట్లే దేవుడు. ఆయన స్వరూపమందు కాకుండా మన స్వరూపమందు మన పోలిక చొప్పున అని అంటున్నాడు. కింద 27 వచనంలో దేవుడు తన స్వరూపమందు తన పోలిక చొప్పున నరులను సృజించుననే మాట రాశాడు. కానీ 26వ వచనం ఏం చెప్తుందంటే, మన స్వరూపమందు అంటే అక్కడ ఇక ఎవరు ఉన్నారు, ఆయన స్వరూపంలో ఉన్నవారు ఎవరున్నారంటే ఈజీగా చెప్పొచ్చు. దేవుని ఆత్మ ఉన్నాడు, పరిశుద్ధాత్మ, అలాగే యేసు ప్రభు వారు కూడా ఉన్నాడు. ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను అని యోహాను సువార్త 1:3 మనకు తెలియజేస్తుంది, 2-3 వచనాలు చదివినప్పుడు. అలాగే కొలసి 1:15లో ఆయన అదృశ్య దేవుని స్వరూపి అని, అలాగే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో ఆయన దేవుని స్వరూపం గలవాడై ఉన్నాడని. ఈ రెండు వచనాలు ఏంటంటే దేవుని స్వరూపంలో ఇంకెవరున్నారని మనం ఆలోచన చేసినప్పుడు యేసు ప్రభు ఉన్నాడని క్లియర్గా అర్థమవుతుంది. రైట్. ఆ వచనాన్ని కూడా సాగర్ గారు ఇంకోలాగా వ్యాఖ్యానించాడు. తనకు తానుగా దేవుని స్వరూపం లేదని, దేవుని స్వరూపంలో ఆయన కలగజేయబడ్డాడని, ఆ స్వరూపం దేవునిదని ఆయనది కాదని వక్రీకరించే ప్రయత్నం చేశాడు సత్యవేద సాగర్ గారు. దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం. ఒక విషయం ఏంటంటే ఇక్కడ దేవుని స్వరూపంలో మనుషులు చేయాలని దేవుడు అనుకున్నప్పుడు ఆయన మరొక కొంతమందితో మాట్లాడుతున్నాడు. మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము అని అన్నాడు. కాబట్టి కలుగజేసిన వాడు కాదు, కలుగజేసిన వారు అని మనం నమ్మాలి. చేయుదుము అన్నాడంటే ఒకరు కాదు, ఆయనతో పాటు ఇంకెవరు ఉన్నారు అని. ఆ కలగజేసిన వాళ్ళు ఎవరున్నారని అంటే ఖచ్చితంగా యేసు ప్రభు ఉన్నాడని యోహాను సువార్త 1 అధ్యాయం 1-2 వచనాలు క్లియర్ చెప్తుంది. 1 నుంచి 3 వచనాలు చదివితే. కొలసి పత్రిక 1 అధ్యాయం 16-17 వచనాల్లో కూడా ఆయనను బట్టి ఆయన ద్వారా సమస్తమును కలిగిన అన్నాడు. అవి పరలోకమందు ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును ఆయనను బట్టి ఆయన ద్వారా కలిగినవని కొలసి 1:16-17 వచనాల్లో కూడా రాయబడింది. సో చాలా క్లియర్గా అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, సూక్ష్మమైన విషయాలు ఏంటంటే, యేసు కలగజేయబడిన వాడు కాదు, కలగజేసిన వారిలో ఉన్నాడు. తండ్రితో పాటు పరిశుద్ధాత్మతో పాటు కలుగజేసిన వాడు యేసు ప్రభు, కలుగజేయబడిన వాడు కాదు. దేవుడు ఎలాగైతే సెల్ఫ్ ఎగ్జిస్టెంటో అలాగే యేసు కూడా సెల్ఫ్ ఎగ్జిస్టెంట్. ఆయనకు ఆయనగానే ఉన్నవాడు, ఆయన ఎవరు కలగజేయలే. ఇంకో విషయాన్ని మనం ఆలోచన చేస్తే, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు అని కొలసి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం అంటే, అప్పుడు కలగజేయబడిన వాడు దేవునితో సమానుడు ఎలాగవుతాడు? దేవునితో కలగజేయబడిన వాడు దేవునితో సమానుడు కాడు. మరొక వేళ వాదన ఏంటని మనం ఆలోచన చేసినప్పుడు, దేవుని లో నుండి వచ్చాడు అనే ఒక ఆర్గ్యుమెంట్ చేస్తుంటారు. పాపం బైబిల్లో ఒక వచనం దానికి సపోర్ట్ లేకపోయినా దేవుని లో నుండి వచ్చాడు. ఈ మధ్య ఒక కుర్రాడు మాట్లాడుతూ బంగారంలో నుంచి కొంత ఒక వస్తువు ఎలాగైతే వస్తుందో దేవునిలో నుండి యేసుప్రభు వచ్చాడు, కాబట్టి అలాగ పుట్టినవాడు అంటే దేవుని నుంచి వచ్చాడు అని ఒక వ్యాఖ్యానం చేయటం మొదలెట్టారు వీళ్ళు. దేవుని లో నుండి వచ్చాడా, దేవుని యొద్ద నుండి వచ్చాడా అనేది ఆలోచన చేసినట్లయితే బైబిల్ చాలా క్లియర్గా చెప్తుంది, దేవుని యొద్ద నుండి వచ్చాడు, దేవునిలో నుండి కాదు. తండ్రి యొద్ద నుండి పంపబడిన అనే మాటలు వాడతాడు బైబిల్లో. యోహాను సువార్త మనం చదివితే దేవుని యొద్ద నుండి పంపబడిన అనే మాట మనం చదువుతాం, దేవునిలో నుండి కాదు. ఒక్క వచనం కూడా బైబిల్లో దేవునిలో నుండి వచ్చాడు యేసుప్రభు అనేది లేకపోయినా, బంగారంలో నుండి కొన్ని వస్తువులు ఎలాగైతే వస్తున్నాయో, ఒక ముద్దలో నుంచి, ఉదాహరణ ఒక కేజీ బంగారం నుంచి ఆయా వస్తువులు ఎలాగైతే తయారు చేస్తున్నారో, అలాగే దేవునిలో నుండి వచ్చాడనే ఒక ఉదాహరణ, ఆయనకి సంబంధం లేని, అసలు బైబిల్ సపోర్ట్ చేయనటువంటి ఒక ఉదాహరణ తీసుకొచ్చారు ఈ BOUI వాడు. వాస్తవానికి బైబిల్ ఎక్కడా కూడా యేసు ప్రభు దేవునిలో నుండి వచ్చాడని లేదు, దేవుని యొద్ద నుండి వచ్చాడు. యోహాను సువార్త 3:13లో ఒక మాట మనం చదివినట్లయితే, యోహాను సువార్త 3వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుతున్నాను. రాయబడిన సమాచారం ఈ విధంగా ఉంది, ఒకసారి చూడండి మీరు కూడా, మీ దగ్గర గ్రంథాలుంటే. యోహాను సువార్త 3వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుతున్నాను. మరియు పరలోకం నుండి దిగి వచ్చిన వాడు అనగా పరలోకములో ఉండు మనుష్య కుమారుడే తప్ప పరలోకానికి ఎక్కిపోయిన వాడు ఎవడునూ లేడు. యేసుప్రభువారు పరలోకం నుండి వచ్చాడు అని ఉంది, దేవుని యొద్ద నుండి వచ్చాడు అనే మాట ఉంది, దేవుని లో నుండి వచ్చాడనే మాట బైబిల్ ఎక్కడ లేదు. మరి ఇది ఎవరు కల్పించారు అని అంటే సుందర్రావు గారి యొక్క కల్పించబడిన కల్పిత బోధ. మళ్ళీ వాళ్ళే అంటారు, where is the Bible speak, we are speak, where is the Bible silent, we are silent, Bible answer to the Bible, Bible explain the Bible అని ఆంగ్ల పదాలు సౌండ్ బాగున్నాయి అని వాడతారో లేక సత్యాన్ని స్థాపించడానికి వాడతారో అర్థం కాదు. మొత్తానికి పదాలు బాగా వాడతారండి. బైబిల్ మాట్లాడిన ప్రశ్నకి బైబిల్ సమాధానం చెప్పాలి, బైబిల్కి బైబిల్ వివరణ ఇవ్వాలి, సొంత మాటలు చెప్పకూడదు అని వాళ్ళే చెప్తారు. కానీ దేవునిలో నుండి వచ్చాడు అనేది సొంత మాట, బైబిల్ నుంచి ఎక్కడా వారు రుజువు చేయలేరు. అయితే తరతరములకు నా నివాస స్థలము నీవే అని మోషే గారు చేసిన ప్రార్థనలో ఉన్నటువంటి భాగాన్ని తప్పుగా అర్థం చేసుకొని తప్పుడు వ్యాఖ్యానం చేస్తున్నారు. 90వ కీర్తన మనం చదివినప్పుడు, ఇశ్రాయేలీలు అరణ్య ప్రయాణంలో ఉంటున్నప్పుడు మాకు ప్రొటెక్షన్ నీవే, భద్రత నీవే కల్పిస్తావు, అక్కడ స్థిర నివాసాలు ఏమో లేకపోయినా నీవే మా స్థిర నివాసము. వాళ్ళు అరణ్య ప్రయాణాలు ఉన్నారు, దాని గురించి ఆయన ప్రార్థన చేస్తుంటే తరతరములు మా నివాసం స్థలము నీవే అంటే ఆయన లో నుండి మనుషులు వచ్చారని కూడా చెప్తున్నారు వీళ్ళు. యేసుప్రభువే కాదు, మనుషులు కూడా ఆయన లో నుండి వచ్చారని. చాలా తప్పుడు వ్యాఖ్యానం అండి అది. వాస్తవానికి బైబిల్ ఎక్కడా కూడా సింగిల్ వచనం కూడా దేవుని లో నుండి యేసు వచ్చాడని కానీ, దేవుని లో నుండి మనుషులు వచ్చారని కానీ మనకి బైబిల్లో కనపడదు. దేవుని లో నుండి వచ్చాడంటే సృజించబడిన వాడే, లేదా దేవుని ద్వారా సృష్టించబడిన మనుషులకి ఆయనకి తేడా లేదని చెప్పడమే.
మనుషులు దేవుని ద్వారా సృజించబడ్డారు. మనకి బైబిల్లో చాలా క్లియర్గా కొరింథీ మొదటి పత్రిక 8 అధ్యాయం 6 వచనంలో ఇలాగన్నాడు, యేసు ప్రభు ద్వారా సమస్తమును కలిగెను, మనమును ఆయన ద్వారా కలిగిన వారు అన్నాడు. అంటే యేసు కలగజేసిన వాడు, కలిగిన వాడు కాదు. దేవుని నుండి ఆలోచన వస్తే యేసు ప్రభు ద్వారా సృష్టి యావత్తు నిర్మాణం జరిగింది. విశ్వ మానవాళి కూడా ఆయన ద్వారా కలగజేయబడ్డారనే విషయాన్ని మాట్లాడుతున్నాడు కొరింథీ మొదటి పత్రిక 8 అధ్యాయం 6 వచనంలో. యాక్చువల్గా అక్కడ విగ్రహాల గురించి మాట్లాడుతున్నాడు, విగ్రహాల పిత్తాన్ని గురించి మాట్లాడుతున్నాడు. విగ్రహార్పణ తినొచ్చా తినకూడదు అనేది టాపిక్. అందులో విగ్రహాలు వట్టివనేది స్థాపించడానికి లోకమందు దేవతలు అనబడి ఉన్నను మనకు ఒక్కడే దేవుడు, దేవుళ్ళు అనబడి ఉన్నా మనకు ఒక్కడే దేవుడు. తర్వాత ప్రభువులు అనబడిన వారు ఉన్నారు, కానీ మనకు ఒక్కడే ప్రభు. దేవుని నుండి యేసు ప్రభు ద్వారా మనం వచ్చే మునుకులోకి ఆయన ద్వారా మనం కలిగిన వారు అని అన్నాడు. కాబట్టి చాలా క్లియర్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే యేసు కలగజేయబడిన వాడు కాదు, కలగజేసిన వాడు. దేవుడు ఎలాగైతే సృష్టి నిర్మాణాన్ని చేయాలని ఆలోచన చేశాడో దాన్ని కార్యరూపంలోనికి తెచ్చినవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. కాబట్టి మనము చేయుదుము, మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదుము అని అన్నాడు. అంటే ఒక్కడు కాదు అక్కడ ఉంది, ఆయనతో పాటు యేసు కూడా ఉన్నాడని మిగిలిన లేఖనాలు మనకి ధృవీకరిస్తున్నాయనే విషయాన్ని గ్రహించాలి. తర్వాత వీళ్ళు చేస్తున్నటువంటి ఒక వాళ్ళు ఓనమాలు కూడా తెలియకుండానే ఓపెన్ యూనివర్సిటీ పెట్టారనే విషయాన్ని స్థాపించడానికి నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పి ముగిచ్చేస్తాను. అదేంటంటే వాళ్ళు పాట రాశారు. ఏంటి ఆ పాట అంటే, సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్ అనేది. ఆదియందు వాక్యము, వాక్యమే ఆ దైవము అని ఒక చరణం రాశారు. అందులో సకల శాస్త్రాలను అధిగమించిన బైబిల్ అనే పాటలో ఈ చరణం రాశారు. అది యోహాను సువార్త 1వ అధ్యాయాన్ని కోట్ చేసి రాశారు. వాస్తవానికి కొంతమంది డినామినేషన్ వాళ్ళు ఆ వచనాన్ని చాలా తప్పుగా చదువుతారు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెనని చదువుతారు. యాక్చువల్గా అక్కడ ఆ విషయం ఉండదు. వాక్యము దేవుడై ఉండెనని ఉంటుంది, కానీ వాక్యమే దేవుడని ఉండదు అక్కడ. వాక్యము దేవుడై ఉండెను అనే మాట ఉంటుంది, కానీ వాక్యమే దేవుడై ఉండెను అనే మాట ఉండదు. ఇంతకీ మూకి మేకి తేడా ఏంటంటారా? ఉంది. వాక్యమే దేవుడు అంటే ఇంకెవరు లేరని. వాక్యము దేవుడై ఉండెనంటే వాక్యమైన దేవుడు కాకుండా మరొక ఆయన ఉన్నాడు, ఆయనే తండ్రి అయిన దేవుడు. అది అక్కడ ఉన్నటువంటి విషయం యోహాను సువార్తలో ఉన్నది. ఇంత చిన్న విషయం కూడా అర్థం కాకుండా పాట రాసేశారు. అంటే ఏమీ తెలియకుండానే ఏమీ లేని ఇత్తరాకు ఎగిరిగిరి పడినట్టు ఓపెన్ ఛాలెంజ్లు చేస్తుంటారు. వాస్తవానికి సుందరరావు గారు నాకు తెలిసి ఎక్కడ ఒక ఓపెన్ డిబేట్ చేసినట్టు రికార్డ్స్ లేవు.
వాళ్ళకి లెటర్ రాశాను, వీళ్ళకి లెటర్ రాశాను, వాడు రాలేదు, వీడు రాలేదు, వాడికి హార్ట్ అటాక్ వచ్చింది, వీడికి హార్ట్ అటాక్ వచ్చింది, వాడు ఓడిపోయాడు, వీడు పోయాడు, వాడిని గెలిచా, వీడిని గెలిచా, వాడిని జయించా, వీడిని జయించా అని వల్గర్ లాంగ్వేజ్తో విర్రవీగుతూ వాళ్ళు కట్టుకున్న స్టేజీల మీద, వాళ్ళు పెడుతున్న సభల్లో మీసాలు తిప్పి, తొడలు కొట్టి, జబ్బలు జరుచుకుని వాళ్ళ గొప్పలు వాళ్ళు ప్రకటించుకోవటం తప్ప సుందరరావు గారు ఎక్కడ ఒక డిబేట్ చేసినట్టుగా సింగిల్ రికార్డు కూడా నాకు తెలిసి లేదు. నాకు ఒకటి గుర్తొస్తుంది వీళ్ళ పోకడ చూస్తుంటే. ఈ మధ్య పనికి నేర్చుకోవడానికి వెళ్ళిన వాళ్ళు పని నేర్చుకోకుండానే మేస్త్రులు అవుతున్నారు. టాపీ పని చేసే వ్యక్తి ఉన్నాడు అనుకోండి, 4 రోజులు బొచ్చులు పోయి కానీ టాపీ తీసుకుని కడతానంటాడు. వాడికి నూలు దార పట్టుకోవడం రాదు, తూకం వేయడం రాదు, ఆ గోడ ఎట్ట కడతాడో తెలియదు, ఆ ప్లాస్టింగ్ ఎలా చేస్తాడో తెలియదు, కానీ నేను కూడా టాపీ మేస్త్రిని అంటాడు. పని నేర్చుకుని టాపీ మేస్త్రి అయితే పర్లా, బాగానే కడతారు. అలాగే మిషన్ కుట్టు రాకుండా నేనే కూడా టైలర్ అంటాడు. అది ప్యాంటుకి కిస్తా ఎక్కడ పెడతాడో తెలీదు, ఎలా పెడతాడో తెలీదు, ఎంత టైట్ పెడతాడో తెలీదు, షోల్డర్ ఎక్కడ ఉండాలో తెలీదు, ఎక్కడ దింపాలో తెలీదు, ఏమి తెలియకుండా టైలరింగ్ షాప్ పెట్టి నేను టైలర్ అంటాడు. అలాగే ఓపెన్ యూనివర్సిటీ అధినేత అయినటువంటి పిడి సుందరరావు గారు కూడా 1983 వరకు క్రీస్తు సంఘంలో ఉన్నాడు. కానీ పాపం సరిగ్గా నేర్చుకోలే. ఆయన నేర్పిన వాళ్ళు కూడా పాపం సరిగ్గా తెలిసి ఉండకపోవచ్చు అప్పట్లో. అప్పట్లో కొందరు ఉన్నారు, జాన్సన్ విక్టర్ వాళ్ళ నాన్నగారు, ఇంకా వైజాగ్లో కొంతమంది ఉన్నారు. 83 వరకు వాళ్ళతో ఉన్నాడు. వాళ్ళకు కూడా సరిగ్గా పాపం డాక్టర్లుగా తెలియకపోవటం వల్ల ఏదో కొంత నేర్పారు, కానీ అది కూడా సరిగ్గా నేర్చుకోలే ఈ సుందరరావు గారు. నేర్చుకోకుండానే ఏదో కారణం చేత మొత్తాన్ని బయటకు వచ్చి BOUI Bible ఓపెన్ యూనివర్సిటీ అని ఒకటి పెట్టేసి మొత్తానికి జనాలు బాగా ఆకట్టాడు. మంచి వాక్చాతుర్యం ఉంది. ఆయన వాక్చాతుర్యంతో ప్రజల్ని, కొంతమందిని కుర్రకారుని సినిమా యాక్టర్లకు ఎలాగైతే అభిమానులు చేసుకుంటారో అలాగే ఈయన కూడా కొంతమంది అభిమానులు చేసుకున్నాడు. ఈయన మీసాలు తిప్పినప్పుడు, తొడలు కొట్టినప్పుడు, జబ్బలు తెరిచినప్పుడు వీళ్ళు కూడా సినిమా యాక్టర్లకి ఏళ్ళు చప్పట్లు కొట్టినట్టు వీళ్ళు కూడా చప్పట్లు కొట్టేసి ఏళ్ళు వేస్తుంటారు వాళ్ళ మీటింగ్లు మీరు చూసినట్లయితే. ఇంతకు విషయం ఏమైనా ఉందా అంటే అక్కడ ఏం లేదు. ఏమీ లేని ఇతరులాగా ఎగిరెగిరి పట్టడం తప్ప వాస్తవానికి సృష్టికి ముందు యేసు ప్రభు పరలోకంలో పుట్టాడని BOEYలో ఎవ్వరూ నిరూపించలేరు. అది అసలు బైబిల్ సంబంధించిన ఆ సమాచారం కాదు. యేసు దేవుని కుమారుడు అనే దానికి సంబంధించి వాస్తవాలు ఏంటనేది నేను మరొక వీడియోలో మాట్లాడాను నేను. అవి మీరు చూస్తే మీకు అర్థమవుతాయి. ఈ విషయం ఏంటంటే ఫైనల్గా చెప్పేది, ఏమీ తెలియకుండానే ఓపెన్ యూనివర్సిటీ పెట్టేసి ఓపెన్ ఛాలెంజ్లు చేస్తున్నారు. ఇది విచారకరమైన విషయం. కనీసం సుందరరావు గారికి ఎలాగో నేర్చుకునే వయసు దాటిపోయింది, ఇంకా ఆయన నేర్చుకోలేడు. కానీ కనీసం ఇప్పుడున్నటువంటి సుందరరావు గారు అబ్బాయి ప్రసన్నబాబు గారు కానీ, అందులోంచి బయటకు వచ్చినటువంటి ఎవరైతే ఉన్నారో ఓపెన్ యూనివర్సిటీ విద్యార్థులు వాళ్ళు కానీ, ప్రస్తుతం అందులో ఉన్నవారు కానీ మనసు పెట్టి ఆలోచించండి. మీరైనా కనీసం లేఖనాలను పరిశోధించండి. లేఖనాల పరిశోధన సదస్సులు పెడతారు కానీ మీరే అసలు లేఖనాలను పరిశోధించకుండా సుందరరావు గారి యొక్క ఊహలని బైబిల్ అన్నట్టుగా ప్రజెంట్ చేస్తున్నారు. కాస్త ఆగి ఆలోచించండి. ఇది సుందరరావు గారి ఊహలా లేకపోతే నిజంగా బైబిలే మాట్లాడుతుంది అనేది ఆలోచించి మంచి తీర్మానానికి రావాలని ప్రభు పేరట మీ అందరికీ విన్నవిస్తున్నాను. మిమ్మల్ని ఎవరినైనా నేను హర్ట్ చేసే విధంగా మాట్లాడినైతే దయతో మన్నించండి. వాస్తవాలు మన ముందు పెట్టాలని ఈ విషయం చెప్తున్నాను. యేసు పుట్టినవాడు అని అంటే మరియ గర్భం నుంచి పుట్టినవాడు అంటే ఎవరైనా ఒప్పుకుంటారు, కానీ పరలోకంలోనే పుట్టాడు అని ఎవరైనా చెప్తే శుద్ధ తప్పది. పరలోకంలో దేవునితో పాటు ఆయన ఈక్వల్గా ఉన్నాడు. ఆయనకి ఈయనకి అన్ని విషయాల్లో ఈక్వాలిటీ ఉంది. నరుడుగా మానవ జాతి విమోచన కొరకు క్రయధనం చెల్లించడానికి రావలసి రక్తమాంసాలతో రావాల్సి వచ్చింది కనుక ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. అంతేగాని ఆయన చిన్న దేవుడు ఈయన పెద్ద దేవుడు అనే సాగర్ గారు చెప్పినటువంటి మాట శుద్ధ తప్పు. ఇద్దరు ఈక్వల్గానే ఉంటారు. చిన్న దేవుడు పెద్ద దేవుడు అనేది ఏమి లేదండి. ఆయన అన్ని విషయాల్లో తను తాను తగ్గించుకొని మానవుల కొరకు విమోచన క్రయదానం చెల్లించాడు. కాబట్టి మనం దాన్ని అర్థం చేసుకోవాలని ప్రేమతో మీకు తెలియజేస్తూ ముగిస్తున్నా. మీ అందరికి కూడా వందనములు.